Hi friends, welcome to A S Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండి చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు కొత్త పెన్షన్లు విడుదల చేస్తారు, ఎప్పటి నుంచి దరఖాస్తులు చేసుకోవాలని కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారండి. సో రాష్ట్ర ప్రభుత్వం వారు జనవరి నుంచి కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని, అలాగే కొత్త రేషన్ కార్డులు సంక్రాంతి నుంచి ఇస్తామని చెప్పారు. సో ఈ నెల రాష్ట్రంలో ఉండే కొత్త పెన్షన్ల కోసం మరియు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరూ డిసెంబర్ రెండో తారీఖున దరఖాస్తులు చేసుకోవాలని, దరఖాస్తులు చేసుకున్న వారికి కొత్త రేషన్ కార్డులు మరియు పెన్షన్లు అందజేయడం జరుగుతుందని మనకు అఫీషియల్గా చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు దీనికి సంబంధించి ఎలాంటి అఫీషియల్ ప్రకటన వెలువడలేదు. చాలామంది సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారండి. అసలు ఏంటి రేషన్ కార్డులు మరియు పెన్షన్లు ఇస్తారా లేదా, ఒకవేళ ఇస్తే కనుక ఎప్పుడు ఇస్తారు, ఎప్పటి నుంచి దరఖాస్తులు చేసుకోవాలి, కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారా లేదా, మంజూరు చేసేటప్పుడు ఏదైనా యాడింగ్ ఆప్షన్స్ ఇస్తారా లేదా స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఏదైనా ఇస్తారా, సో కొత్తగా పెళ్ళైన వారికి ఒకేసారి వారికి కొత్త రేషన్ కార్డులను ఇచ్చేస్తారా లేదా కుటుంబంలో నుంచి వారిని తొలగించి ఆ తర్వాత మళ్ళీ ప్రాసెస్ చేసి ఆ తర్వాత ఇస్తారా అనే కన్ఫ్యూజన్లో చాలామంది ఉన్నారు. అలాగే కొత్తగా పెళ్ళైన వారు ఎలాంటి డాక్యుమెంట్స్ను సబ్మిట్ చేయాలి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో రాష్ట్రంలో చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం మరియు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారండి. సో రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పినట్టుగా డిసెంబర్ రెండో తారీఖున దరఖాస్తు చేసుకోవాలని, కొత్త పెన్షన్లు జనవరి నుంచి ఇస్తామని, కొత్త రేషన్ కార్డులు సంక్రాంతి నుంచి ఇవ్వడం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పారండి. కానీ డిసెంబర్ రెండో తారీఖు అయిపోయి నాలుగు రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు దానికి సంబంధించి ఎలాంటి ప్రకటన రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. సో అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి కూడా జనవరి నుంచి కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్పారు. సో వాటికి కూడా దరఖాస్తు చేసుకునే ఆప్షన్ను రాష్ట్ర ప్రభుత్వం వారు ఇవ్వలేదు. సో చాలామంది దరఖాస్తుల కోసం సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారు. సో ఎవరికి కూడా ఏ సచివాలయంలో కూడా ఆ ఆప్షన్ అంటే దరఖాస్తులు చేసుకునే ఆప్షన్ను ఇవ్వలేదని చెప్తున్నారండి. సో కొన్ని చోట్ల ఈ నెలాఖరులోగా దరఖాస్తులు చేసుకునే అవకాశాన్ని ఇస్తారని చెబుతున్నారు. సో ఇకపోతే కొత్తగా పెళ్ళైన వారికి రేషన్ కార్డు కావాలంటే ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలనేది మనం చూసుకున్నట్లయితే, గతంలో చంద్రబాబు గారి హయాంలో ఎవరైనా కొత్తగా రేషన్ కార్డు పొందాలంటే వారి దగ్గర క్యాస్ట్ ఇన్కమ్ మరియు భార్యాభర్తల మ్యారేజ్ సర్టిఫికెట్స్, వాళ్ళిద్దరూ కలిసి తీసిన ఒక ఫోటోను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించి రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకునే వాళ్ళు. సో అదేవిధంగా ఇప్పుడు కూడా చేసే అవకాశం అయితే కనిపిస్తోంది.
సో ఇది అఫీషియల్గా రాష్ట్ర ప్రభుత్వం వారు ఎలాంటి ప్రకటన చేయలేదు. సో ఈ డాక్యుమెంట్స్ కావాలనేది ఏం చెప్పలేదండి. కానీ గత చంద్రబాబు గారి హయాంలో ఈ విధంగా దరఖాస్తు చేసుకునేవారు. సో ఇప్పుడు కూడా అలానే చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో జగన్ గారి ప్రభుత్వం లాగా యాడింగ్ ఆప్షన్ కానీ లేదా స్ప్లిట్టింగ్ ఆప్షన్ కానీ ఎటువంటి ఆప్షన్ లేకుండా నేరుగా పెళ్ళైన వారికి రేషన్ కార్డులు మంజూరు చేస్తే ప్రజలకు అది ఆనందమేనని చెప్తున్నారు.
స్ప్లిట్.
సో రాష్ట్రంలో ఉండే యాభై ఏళ్ళకే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న చాలామంది ఆ పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం వారు జనవరి నుంచి ఇస్తామని చెప్పారు. కానీ ఈ నెలాఖరులోగా అఫీషియల్గా దరఖాస్తులు చేసుకునే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం వారు కల్పిస్తారని సచివాలయాల అధికారులు అయితే చెప్తున్నారు. కానీ అఫీషియల్గా రాష్ట్రంలో ఉండే రాష్ట్ర మంత్రులు కానీ లేదా సీఎం గారు కానీ ఎటువంటి అఫీషియల్ ప్రకటన అయితే చేయలేదండి. సో రేషన్ కార్డు మరియు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ నిరాశే మిగిలింది. కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం వారు కొత్త పెన్షన్లకు సంబంధించి కానీ కొత్త రేషన్ కార్డుకు సంబంధించి కానీ ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోవడం చాలా బాధాకరమని ప్రజలైతే చెప్తున్నారండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.